Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
చూపించి.
యాక్చువల్గా మీరు ఇది చెప్తుంటే నాకు ఒక ఇన్సిడెంట్ గుర్తుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
రీసెంట్గా ఒక వీడియో చూసిన నేను.
హ్మ్.
ఎవరో ఒక ఆవిడ వచ్చి మిమ్మల్ని అడుగుతున్నారు, ఇల్లు నాకు ఇల్లు కావాలమ్మా, ఇల్లు లేదమ్మా అని చెప్పి బాధపడుకుంటూ చెప్తుంది, అడుగుతుంది.
హ్మ్. అవును.
అయితే దాని కింద కొన్ని కమెంట్స్ మీరు చదివినరో లేదో నేను చదివినా, ఎందుకంటే మేము కొన్ని అలాంటి ఫాలో అవ్వాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అండ్ కొంతమంది దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
కొంతమంది ఏమన్నారంటే, అమ్మ నువ్వు ఎమ్మెల్యేవి తల్లి, నువ్వు స్పందించాలి ఫస్ట్, ఇమీడియట్గా వాళ్ళకి ఊరటను కలిగియాలి.
హ్మ్.
కానీ ఒక ఆఫీసర్ లాగా, ఒక ఐఏఎస్ ఆఫీసర్ లాగా, ఒక ఎంఆర్ఓ లాగా అట్లా మాట్లాడుతున్నారు.
హ్మ్.
రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, నువ్వు పోయి అప్లై చేసుకో, తర్వాత మా వాళ్ళు వచ్చి నీకు ఎలిజిబిలిటీ ఉందా లేదా చెక్ చేస్తారు, దాని తర్వాత ఇస్తారు. ఇదంతా ప్రాసెస్ అయ్యి ఉండొచ్చు, కాదనడానికి లేదు, డెఫినెట్లీ ప్రాసెస్లో వెళ్ళాలి ఎవరైనా, కాదని నేను అన్నాను.
హ్మ్.
కానీ ఒక ఎమ్మెల్యేగా మీ బాధ్యత అది కాదు. మీరు ఫస్ట్ వాళ్ళకి ఓ భరోసా ఇవ్వాలి. భరోసా ఇచ్చి అమ్మ నేను చూస్తామ్మా, నేను మాట్లాడితే నేను గుర్తుపెట్టుకుంటాను నిన్ను, నా మనిషిని పంపిస్తా అండం వేరు. కానీ ఇంకా మీకు ఆ క్వాలిటీస్ రాలేదు, మీరు ఒక ఐఏఎస్ ఆఫీసర్ లాగా బిహేవ్ చేస్తున్నారు అని కొందరు అంటున్నారు. మీరేమంటారు దీనిపైన?
నోర్లున్నోళ్ళు ఏమైనా మాట్లాడుకుంటారు. అది నేను పట్టించుకోను అనుకోండి ఆబ్వియస్‌గా. కాక్ జెన్యూన్‌గా అది నేను అన్నా అనుకోండి, నేను పట్టించుకుంటా. నేను అనంది కల్పించుకుంటే దేవుడికే దేవుడు చూసుకుంటాడు వాళ్ళని. నేను ఎక్కడైనా ఎవ్వరైనా వస్తే క్లియర్ కట్‌గా మేమున్నాము, మేము చూసుకుంటామని నేను ఎక్కడ చెప్పకుండా లేను. ఎవరికైనా గానీ. కాకపోతే కొంతమంది ప్రజాపాలనకు పోయినప్పుడు ప్రజాపాలన పెట్టిందే అప్లై చేసుకోవడానికి కదండీ. అది అప్లై చేసుకోవడానికి పెట్టిండ్రు. వాళ్ళు అప్లై చేసుకుంటారు.
కానీ దీంతో పాటు
రాకపోతే మటుకు మా దగ్గర రాండమ్మా తప్పకుండా అయితది అని మటుకు నేను ఒక్కళ్ళకి కూడా చెప్పకుండా లేను.
అంటే బేసిక్గా ప్రజాపాలన అనే ఈ పదం కన్నా కూడా ప్రజల వద్దకు పాలన అనే పదం చాలా ఫెమిలియర్గా ఉంటుంది మనకి, మన వాడుక భాషలో కానీ ఏదైనా.
హ్మ్. అవును. అవును. నేను చెప్పిన ప్రజాపాలనకు పోయినప్పుడు చెప్పినప్పుడు ప్రజల దగ్గరికే పాలన తీసుకురావడం జరిగింది. ప్రజలకు అనుకూలంగా ఉండడం కోసం, ప్రజలకు ఏమి ఇబ్బంది లేకుండా ఉండడం కోసం అని చెప్పిన.
సో ప్రజల వద్దకు పాలన తీసుకుపోబోతున్నారా మీరు?
హ్మ్.
ప్రజలకు పాలన చేయనీకి ట్రై చేస్తున్నారా మీరు?
ట్రై చేయట్లేదు. చేస్తాం డెఫినెట్‌గా.
చేస్తారు.
హ్మ్.
సో మీ ప్లాన్స్ ఏంది, నెక్స్ట్ ఏం చేయబోతున్నారు పాలకుర్తికి?
పాలకుర్తిలో ఫస్ట్ మాది అది చెన్నూరు రిజర్వాయర్, పాలకుర్తి రిజర్వాయర్, అది అస్కల్ది మూడు క- కలిసి ఉన్నాయి. వాటికి అది ఫస్ట్ అది స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. దానికోసము ఇంకా అట్లనే మేము ఏమేమైతే ప్రామిసెస్ చేసినామో డిగ్రీ కాలేజే కానివ్వండి, ఇంకా వేరే ఏమైనా అవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తాం.
ఓకే. అండ్ మీరు టార్గెటెడ్గా, అంటే మీరు అన్నారు కదా నన్ను చూసి కూడా ఓట్లు వేసిండ్రు అని అంటే, జనాలు మిమ్మల్ని చూసి ఓట్లు వేయాలి అని అంటే మీకు నిజంగా ఆ కాన్స్టిట్యుయెన్సీ గురించి, అక్కడ ప్రజల కష్టాల గురించి, వాళ్ళ రిక్వైర్మెంట్స్ గురించి మీకు బాగా తెలిసి ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో మీరు గమనించింది ఏంది, పాలకుర్తిలో ప్రజలకి ఏం కావాలా నిజంగా చెప్పాలంటే?
హ్మ్.
ఈ మెడికల్ కాలేజీలు ఇవన్నీ వెరాస్ తెలంగాణలో చాలా జిల్లాలలో ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి.
హ్మ్.
ఇంజనీరింగ్ కాలేజీలు కావాలి, మెడికల్ కాలేజీలు కావాలి, ఇంకోటి కావాలి, ఇంకోటి కావాలి, ఇట్లా చాలా ఉన్నాయి.
హ్మ్.
సో ఇవన్నీ పక్కకు పెడితే పాలకుర్తికి బేసిక్గా ప్రజల నీడ్స్ ఏంది?
Palakurthi లో అంటే ఫస్ట్ ఇల్లు ఎక్కడ పోయినా కానీ ఇల్లు అడిగిన, మీరు ఇందాక నా పైన అన్నారు కదా, దాని గురించి ఫస్ట్ చెప్పుకొస్తాను నేను. ఎక్కడ పోయినా కానీ ఇల్లది అన్నది ఫస్ట్ నేనే చెప్పిన, దాని నుంచి మీరు నన్ను క్వశ్చన్ అడిగినారు.
హ్మ్. హ్మ్.
ఎక్కడ పోయినా వాళ్ళు ఇందిరమ్మ ఇల్లు ఉన్నాయి ఇక్కడ, కానీ మాకు ఇల్లు వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇల్లు రాలేదన్నారు. వచ్చిన ఒకటో రెండో ఇల్లు వచ్చినా కానీ అది వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళ తొత్తులకి ఇచ్చిండ్రని చెప్పి బాధపడ్డారు చాలామంది.
హ్మ్.
ఇంకొంతమంది కాంగ్రెస్ వాళ్ళమని చెప్పి మా ఇంటి ముందు రోడ్లు పోయలేదు, మమ్మల్ని చూడని కూడా మాకేమి ఇల్లు కానీ ఏవి కానీ ఇవ్వలేదు, కొంతమంది పెన్షన్ ఇవ్వలేదు అన్నారు కాంగ్రెస్ వాళ్ళు అని చెప్పి.
హ్మ్. హ్మ్. హ్మ్.